తన సినిమాలతో హాస్యానికి మహారాజయోగం పట్టించిన విశిష్ట దర్శకుడు జంధ్యాల. ఆయన రూపొందించిన మరో అద్భుత హాస్య చిత్రం ahana pellanta. ఆది విష్ణు రాసిన సత్యంగారి ఇల్లు నవల ఆధారంగా ఈ సినిమా రూపుదిద్దుకుంది. రామానాయుడు నిర్మించిన తొలి హాస్య చిత్రం ఇదే కావడం గమనార్హం. అలాగే జంధ్యాల చిత్రాల్లో టాప్ గ్రాసర్గా కూడా ఇదే. హీరో rajendraprasad నట జీవితాన్ని మలుపు తిప్పిన టాప్ టెన్ చిత్రాలతో అహనా పెళ్ళంటది అగ్రస్థానం. ఈ సినిమా ఇద్దరు నటులకు ఉజ్వల భవిష్యత్తుని కల్పించింది. ఆ ఇద్దరు kota శ్రీనివాసరావు, brahmanandam. చిత్రంలోని పిసినారి లక్ష్మీపతి పాత్రను పతాక స్థాయిలో పోషించారు kota శ్రీనివాసరావు. ముఖ్యంగా బతికున్న కోడిని ఎదురుగా వేలాడదీసి దాన్నే చూస్తూ ఒట్టి అన్నం తింటూ చికెన్ తినే ఫీలింగును kota శ్రీనివాసరావు ప్రదర్శించడం ఎప్పుడు గుర్తుకు వచ్చినా పగలబడి నవ్వుకుంటారు జనం. లక్ష్మీపతి పాత్రలో ఆయన జీవించారు. తదనంతర కాలంలో తెలుగు సినిమాల్లో పిసినారి పాత్రలు ఎన్ని వచ్చినా అవి లక్ష్మీపతి పాత్రను, kota శ్రీనివాసరావు అభినయాన్ని మరపించలేకపోయాయి. అలాగే kota అసిస్టెంట్గా అరగుండు పాత్రలో brahmanandam అదరగొట్టేశారు. రజనీ కథానాయికగా నటించిన ఈ చిత్రంలో నూతన్ ప్రసాద్, వీరభద్రరావు, వేలు, రాళ్లపల్లి, శుభలేఖ సుధాకర్ తదితరులు నటించారు. పంతొమ్మిది వందల ఎనభై ఏడు నవంబర్ ఇరవై ఏడున ahana pellanta చిత్రం విడుదలయ్యింది. పద్దెనిమిది లక్షల రూపాయల బడ్జెట్తో రూపొందిన ఈ చిత్రం అత్యధిక వసూళ్లు సాధించి కామెడీ సినిమాకు ఇంత స్టామినా ఉందా అని అందరూ ఆశ్చర్యపోయేలా చేసింది.